Farmers Kisanwala weekly news bulletin స్వాగతం. మీకు వ్యవసాయం గురించి అన్ని రకాల సమాచారాలను తెలుసుకోవడానికి వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి కిందున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి మరియు కిసాన్వాలా యాప్ని వెంటనే డౌన్లోడ్ చేసుకోండి. ఇప్పుడు వార్తల్లోకి ప్రవేశిద్దాం. భారతదేశంలో టొమాటోలు ఎలా బంగారంగా మారాయి? క్రమరహిత వాతావరణం భారతదేశంలో tomato ధరలను 400% పైగా ఆకాశానికి ఎత్తేస్తుంది. ఇది విస్తృతమైన నిరాశ మరియు ప్రధాన ఫాస్ట్ఫుడ్ అవుట్లెట్లపై ప్రభావం చూపుతుంది. ధర కిలో 160 రూపాయల వరకు పెరిగింది. rahul gandhi ని స్వయం కేంద్రీకృత రైతు అని విమర్శిస్తూ బీజేపీ. భారతదేశంలోని కాంగ్రెస్ నాయకుడు rahul gandhi ని హర్యానాలోని ఒక గ్రామంలో ఆకస్మిక పర్యటన సందర్భంగా చిత్రీకరించిన తరువాత అతన్ని స్వయం కేంద్రీకృత రైతు అని పిలిచారని బీజేపీ విమర్శించింది. గాంధీ రైతులతో మమేకమై ట్రాక్టర్ నడుపుతూ వారితో కలిసి విత్తనాలు నాటారు. గాంధీని పబ్లిసిటీ కోరుకునే రైతు అని ఆరోపిస్తూ ఆయన కార్యకలాపాలను కెమెరా బృందం రికార్డ్ చేస్తున్న వీడియోను బీజేపీ షేర్ చేసింది. రైతులతో ఫోటోలు దిగే అవకాశాల కారణంగా వారు అతన్ని కెమెరా జీవి రైతుగా పేర్కొన్నారు. నేల జీవం పెంచే జీవన ఎరువుల వాడకం, వ్యవసాయంలో వాటి ప్రాముఖ్యత. అధిక మోతాదులో రసాయనిక ఎరువులు వాడటం వలన నేల భౌతిక స్థితులు దెబ్బతిని నేల సారం తగ్గిపోతుంది. అంతేకాదు, రైతుకు పెట్టుబడి కూడా పెరుగుతుంది. ఈ సమస్యను అధిగమించాలంటే రైతులు తప్పనిసరిగా సేంద్రియ ఎరువులు వాడాలి. సేంద్రియ ఎరువులలో జీవన ఎరువులు కూడా ఒకటి. జీవన ఎరువులను వాడటం వలన నేలలో జీవరాశులు పెంపొందించడంతో పాటు నేలకు సారం పెరిగి నాణ్యమైన అధిక దిగుబడులు పొందవచ్చు. ఈ ఖరీఫ్ సీజన్లో ఇప్పటి వరకు వరి సాగు విస్తీర్ణం 26% తగ్గింది. ఋతుపవనాల పురోగతి కారణంగా ఈ ఖరీఫ్ సీజన్లో భారతదేశంలో వరి సాగు విస్తీర్ణం 26% తగ్గింది. పత్తి విస్తీర్ణం తగ్గగా చెరుకు సాగు విస్తీర్ణం స్వల్పంగా పెరిగింది. ముతక తృణధాన్యాలు మరియు నూనె గింజలు పెరిగాయి. పోడి దుక్కిలో వరి విత్తనాలు. వరి సాగులో ఇప్పుడు బురద పొలాలు, నారుమడులు, నాట్లు లేవు. నేరుగా విత్తనాలు ఎదపెట్టే పద్ధతి వచ్చేసింది. ఈ విధానం వైపు రైతులు మొగ్గు చూపుతున్నారు. గత 3 సంవత్సరాలుగా వెదజల్లే పద్ధతి, డ్రమ్ సీడ్ పద్ధతి వంటివి అమలవుతున్నాయి. tomato ధరలను తగ్గించే ఐడియాలివ్వండి, ప్రైజ్ గెలుచుకోండి, కేంద్రం ప్రకటన. tomato ధరలు ఆకాశాన్ని అంటుతున్న పరిస్థితుల్లో కేంద్ర ప్రభుత్వం వినూత్న ప్రకటన చేసింది. tomato ధరలను తగ్గించేందుకు అదే సమయంలో రైతులకు గిట్టుబాటు ధర లభించడానికి వీలుగా ఐడియాలు ఇవ్వాలని ఒక హ్యాకథాన్ను ప్రకటించింది. కిసాన్ డ్రోన్లకు రైతులు ఆసక్తి. వ్యవసాయంలో డ్రోన్ల వినియోగం ప్రోత్సహించడానికి Andhra Pradesh రాష్ట్ర ప్రభుత్వం వేగంగా అడుగులు వేస్తుంది. ఇందులో భాగంగా తొలి దశలో ఆగస్టులో అన్ని జిల్లాల్లో మొత్తం 500 డ్రోన్లను వినియోగంలోకి తీసుకొచ్చేందుకు చర్యలు చేపట్టింది. రైతులతో పాటు నిరుద్యోగ యువతకు డ్రోన్ పైలట్ శిక్షణ ఇస్తున్నారు. జిల్లాకు 20 మంది చొప్పున మొత్తం 520 మందికి డ్రోన్ పైలట్ శిక్షణ ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది.
సిద్దిపేటలో వర్షాకాలంలో కాలానుగుణమైన కూలీల వలసలు. సిద్దిపేట రుతుపవనాల నడుమ ఉత్తరప్రదేశ్, బీహార్ మరియు పశ్చిమ బెంగాల్ నుండి వలస కార్మికులను తక్కువ ఖర్చుతో కూడిన వ్యవసాయం కోసం పిలుస్తున్నారు. ఇంతటితో ఈ వారం బులెటిన్ సమాప్తం. మేము చెప్పిన వార్తలు మీకు అన్ని విధాలుగా ఉపయోగకరంగా ఉంటుందని ఆశిస్తున్నాము. వ్యవసాయం గురించి అన్ని విషయాలను తెలుసుకోవడానికి సోషల్ మీడియాలో మమ్మల్ని ఫాలో అవ్వండి మరియు వెంటనే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వచ్చే వారం కలుద్దాం. నమస్కారం.